Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే నేను హోటల్ స్టైల్లో పూరీ కర్రీ చేస్తున్నా. దీనికి ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. మసాలా దినుసు దినుసులు వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కొంచెం పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు, కొంచెం కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఎల్లో కలర్ వచ్చినంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ టమాటా, నేను టూ ఆనియన్స్ తీసుకున్నా, టూ టమాటోస్ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక మూడు తీసుకున్నాను. ఇంకా నేను ఏ కారము వేయట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి కారం అనమాట. ఇది కొంచెం వేగాలి కాబట్టి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ ఇది వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పటికప్పుడే దంచుకుని వేసుకుంటాను. కొంచెం పుదీనా, పుదీనా వేస్తే చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఇది పూరీ కర్రీకే కాదు, చపాతీ, నాన్, రోటీ ఏదైనా బాగుంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం పసుపు వేసి వేయించుకోవాలి. నేను ఉడికించుకున్న ఆలు బఠానీ రెండు కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకొని, నేను సాల్ట్ అది ఏమి ఇప్పుడు వేయలేదు, అంత లాస్ట్లో వేస్తానని చెప్పి మూత పెట్టేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈలోగా మనం ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. అదేంటంటే కాజు, కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని ఫైన్ పేస్ట్, ఎంత వీలైతే అంత పేస్ట్ చేసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇలా చేసుకున్నాను. ఇప్పుడు ఇది కొంచెం మూత పెట్టుకున్నాం తీసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత మనం వేసిన మసాలా, కారం అంతా కూడా పచ్చిమిర్చి అంతా పడుతుంది కదా. నెక్స్ట్ మనం చేసుకున్న పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను ఆ పేస్ట్లో కొంచెం ఉండిపోయిందని చెప్పి వాటర్ కూడా వేసి కలుపుకు వేసేసాను అనమాట. కలుపుకున్న తర్వాత మంచి కలర్ వచ్చేస్తుంది. ఇంకా అలాగా సాల్ట్ నేను మొత్తం అంతా ఒకసారే వేస్తున్నాను. సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. మనకి టేస్ట్కి ఎంత సరిపోతే అంత వేసుకోవచ్చు. కాకపోతే మళ్ళీ యాడ్ చేసుకున్నా చాలకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ మూత పెట్టి మనం వేసిన మసాలా అంతా పచ్చివాసన పోయినంత వరకు ఉంచుకున్న తర్వాత మూత తీసేసి కలుపుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ కర్రీని. నెక్స్ట్ చూడండి, కొంచెం కసూరి మెంతి వేసి వెంటనే మూత పెట్టి, ఎందుకంటే మూత పెట్టేసిన వెంటనే ఫ్లేవర్ బాగా పడుతుంది కదా కర్రీకి. నెక్స్ట్ తీసుకున్న తర్వాత కలుపుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా కర్రీ అయిపోయినట్లే. చూడండి, అంతా మనకి కొంచెం పలచగానే ఉంచుకుంటే సరిపోతుంది, అది గట్టిగా అయిపోతుంది తర్వాతకి. చూడండి, కాసేపు అయింది, ఎలా తయారైందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఈ కర్రీని పూరీలోకి తీసుకున్నాను, పూరీలో పూరి చేశాను. దీంట్లో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thank you.